నమస్తే, welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలంలోని నందిగామ గ్రామంలో స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా స్థానిక మాజీ సర్పంచ్, కాంగ్రెస్ నాయకులు శివానందం ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని మరియు భక్తి పాటల ఆర్కెస్ట్రా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పుర ప్రముఖులు, నియోజకవర్గ నాయకులు. ఈ సందర్భంగా శివానందం మాట్లాడుతూ, గత 30 సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ప్రతి ఏటా సకాలంలో వర్షాలు కురవాలి అని, గ్రామస్తులు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆ గణనాథుని కోరుకుంటున్నట్లు తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామస్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అమృతమస్వామృతమసే. ఓం ప్రాణాయ స్వాహ, అమృతాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, పాదౌ ప్రక్షాళామి. హరే లక్ష్మీ మంగళం భవానశ్వం మంగళం షాయ మంగళం నీరాంజనం సమర్పయామి. సముద్ర ప్రాణాదాయ శ్రీ జగన్నాథ.
దండం పెట్టుకుని ఈ చేతిలో పట్టుకో. అందరికి చూపెట్టు.
అందరికి చూపెట్టి అక్కడ.
తన్నో విఘ్నేశ్వర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివ మహారాజ్ కీ. అందరూ కూడా.
बोल गणेश महाराज की।
మహర్నిశం హరేకదంతం భక్తానాం ఏకదంతం.
लाइन पे आया।
కాబట్టి ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కంపల్సరీ విగ్రహం కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మనందరికీ కలుగుతాయి. వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఓకే, మీరందరి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి అందరూ వచ్చిన మాకు సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ బోలో విఘ్నేశ్వర భగవానికి.
మా స్వామి గణపయ్య నీకు గవ్వల పోతే, మా స్వామి గణపయ్య నీకు. శరణమయ్య ఏకదంత శరణమయ్య, ఏకవాహన శరణమయ్య, ఏకదంత శరణమయ్య. గణపతి దేవా, గణపతి దేవా, గణేశ శరణమయ్య గణపతి దేవా. గణపతి దేవా, గణపతి దేవా, గణేశ శరణమయ్య గణపతి దేవా. గణపతి దేవా, గణపతి దేవా, గణేశ శరణమయ్య గణపతి దేవా.
మరి శివానందన కోరిక మేరకు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వెలుగుని విక్రమ్ గౌడన్న, గోరమియ వారందరికీ చిన్న సత్కారం కార్యక్రమం. ఈరోజు అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వివేక్.
ఈరోజు మా నందిగామ గ్రామంలో వివేకానంద్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా నందిగామ గ్రామంలో ఒక గత 30 సంవత్సరాల నుంచి ఈ విఘ్నేశ్వరుని యొక్క విగ్రహము ప్రతిష్ఠ చేసి నవరాత్రులు అంతా భక్తి శ్రద్ధలతోని అందరము గ్రామస్తులం అందరం కూడా కలిసి అందరి యొక్క చేయూతతోని మంచిగా భక్తితోని జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే అన్ని దేవుళ్ళ కన్నా ముందుగా కొలిచేది మన విఘ్నేశ్వరుడు. ఎందుకంటే ఆయన పూజ తర్వాతనే ఏ పూజ అయినా అవుతుంది. ఆయనను దర్శనం చేసుకుంటే అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకున్నట్టుగా మనకు మంచి అన్ని విధాల ఆయన ఆయురారోగ్యాలు కాకుండా ఐశ్వర్యాలు ఇచ్చి మంచి భవిష్యత్తును కూడా కలగజేయడానికి ఆయన ముందంజలో ఉంటాడు. అందుకే కాబట్టి మాకే కాకుండా మా యొక్క గ్రామం లోపల ఈ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విఘ్నేశ్వరుని యొక్క సేవలో పాల్గొని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో వైభవంగా జరుపుకుంటారు. అందుకు ఈ విఘ్నేశ్వరుడు అందరికీ కూడా గ్రామస్తులకు అందరితో ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి ఐశ్వర్యాలు ఇచ్చి వాళ్ళు మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఆ విఘ్నేశ్వరుడు అవకాశం ఇచ్చి మంచి ఈ అధ్యయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు అన్నదానం.
ఈరోజు మా యొక్క గ్రామం లోపల అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందుకే గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని ఆయన యొక్క విఘ్నేశ్వరుని కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాను.